నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను వేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక మరొకసారి రైతుల ఖాతాలోకి డబ్బులు వేయనున్నట్లు కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది, ఎందుకు డబ్బులు జమ చేస్తున్నారు, రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లో కనుక వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఇక మేనిఫెస్టోలో చెప్పినట్టువే కాకుండా మేనిఫెస్టోలో చెప్పని పథకాలను కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం అయితే అమలు చేస్తూ ఉన్నారు. ఇక తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bharosa pm kisan కింద ఆల్రెడీ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మరోసారి తాజాగా గతంలో ఎవరైనా సరే అర్హత ఉండి డబ్బులు జమ కాని వారు, అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వారందరికీ కూడా అవకాశం కల్పించారు. ఈ నెల 30 తారీఖు లోపు మీరు దగ్గరలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రానికి వెళ్ళి అప్లై కనుక చేసుకుంటే ఈ rythu bharosa pm kisan పథకానికి మీకు అందరికీ కూడా సంక్రాంతిలోగా మీకు ఈ rythu bharosa pm kisan కింద rythu bharosa కింద 7500 రూపాయలు, pm kisan కింద 6000 రూపాయలు, మొత్తం 13,500 రూపాయలను జమ చేయనున్నట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఎవరైనా ఇంకా అప్లై చేసుకున్న రైతులుంటే వెంటనే కూడా మనకు రేపు ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది. వెంటనే మీ యొక్క rythu bharosa కేంద్రానికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాసు పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా పుస్తకము, అలాగే తప్పకుండా మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది తీసుకుని వెళ్ళి, ఫోన్ అనేది తీసుకుని వెళ్ళి అప్లై చేసుకుంటే మీకు డబ్బులు జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది.